జీఎంసీ బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి వేడుకలను కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు నీలపల్లి యానం బ్రిడ్జ్ వద్ద కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. తాళ్లరేవు అంబేద్కర్ భవన్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దుల్లిపూడి వెంకటరమణ, టేకుమూడి లక్ష్మణరావు, అత్తిలి బాబురావు, జక్కల ప్రసాద్, మందాల గంగా సూర్యనారాయణ, వాడ్రేవు వీరబాబు, భాస్కర్ రాజు, వినోద్, వాసంశెట్టి శ్రీనివాస్, దుర్గా ప్రసాద్, సతీబాబు, సూరిబాబు, గుత్తుల వెంకటరమణ, చక్రవర్తి, కల్కిమూర్తి, వెంటపల్లి ఉమా, హేమలత, వేణు, వస్కారెడ్డి, ఎంపీటీసీ సూరిబాబు, భైరవమూర్తి, గోపి అధిక సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు. అనంతరం తాళ్లరేవు ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు.
బాలయోగి గారి యొక్క డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా తాళ్ళరేవు మండలంలో అంబేద్కర్ భవనం దగ్గర ఉన్నటువంటి ఆయన యొక్క శిలా విగ్రహానికి పూలమాలల అలంకరణ చేయడం జరిగింది. బాలయోగి గారు చిరస్మరణీయుడు. ఆయన ఉన్న ఆయన మరి ఈ భారతదేశంలో లోక్సభాపతిగా మొదటి మరి ఎస్సీ నాయకుడిగా ఆయన లోక్సభకే మరి వెళ్ళటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ కాకుండా ఈ కోనసీమ ప్రాంతాన్ని మరి అభివృద్ధి చేసినటువంటి దాతగా ఈవేళకే మరి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జిఎంసి బాలయోగి గారు అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈవేళ కోనసీమకి కాకినాడకి కనెక్టివిటీ బ్రిడ్జ్ కానీ, రైల్వే ప్రాజెక్ట్ కానీ, కోనసీమలో టూరిజం డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన కానీ ఇదంతా కూడా బాలయోగి గారి కృషి. దాన్ని ఈవేళ హరీష్ మాధురి గారు అమలు చేసి మరి టూరిజాన్ని, కోనసీమ టూరిజాన్ని కానీ ఎక్కడైతే ఆగిపోయినటువంటి రైల్వే ప్రాజెక్ట్ని కంటిన్యూ చేసి నరసాపురానికి కలపడంలో కానీ ఆయన ప్రముఖ పాత్ర వహిస్తూ మరి ఈ నియోజకవర్గ పార్లమెంట్ అభివృద్ధిగా కాకుండా మరి ఆయన్ని చిరస్మరణీయంగా అందరూ కూడా ఈవేళ కూడా పూజించడానికి, గౌరవించడానికి కారణం ఆయన జయంతులు వర్ధంతులు కూడా చేసుకోవడానికి కారణం ఆయన చేసినటువంటి ఈ అమలాపురం పార్లమెంట్కి కాదు, యావత్ భారతదేశానికి కూడా ఆయన సేవ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని మనం ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ బర్త్డే సందర్భంగా ఆయన్ని అందరూ గుర్తు చేసుకోవాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తాళ్ళ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాజీ లోక్సభ స్పీకర్ గారు గౌరవ శ్రీ జిఎంసి బాలయోగి గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కోనసీమ అభివృద్ధి కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాతగా శ్రీ జిఎంసి బాలయోగి గారిని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన భారత లోక్సభ స్పీకర్ అయినటువంటి అప్పటికి శనివారం ఆదివారం వచ్చిందంటే మన కోనసీమ జిల్లాలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయాలి, ఏ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేయాలనే ఆలోచనతోనే ఆయన ఉన్నంతకాలం కూడా పనిచేసి ఉన్నారు. ఇప్పుడు అదే ఒరవడిని వాళ్ళ యొక్క కుమారుడు హరీష్ మాధుర్ కూడా కొనసాగిస్తున్నారు. బాలయ్య గారి ఆశయ సాధన అయినటువంటి రైల్వే ప్రాజెక్ట్ కానివ్వండి, అలాగే కోనసీమ అభివృద్ధికి కానివ్వండి, మన లోకేష్ గారి సారథ్యంలో హరీష్ మాధురి గారి సారథ్యంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గౌరవనీయులు శ్రీశేషులు శ్రీ జిఎంసి బాలయోగి గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా మరి మా గ్రామానికి చేసిన ఆ నాయకులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఆనాడు జిఎంసి బాలయోగి గారు మరి లోక్సభ స్పీకర్గా చేస్తూ ఇవాళ జిఎంసి వారధికి పునాదులు వేశారు. అదేవిధంగా రెండు వందల పదహారు జాతీయ రహదారి కూడా పునాదులు వేశారు. అనేక గ్రామాల్లో కూడా ఆయన అంతే ఎంతో అభివృద్ధి చేశారు. మరి మా గ్రామంలో కూడా నేలపల్లి గ్రామానికి మా గౌరవ సర్పంచ్ గారు, ఆయన సమకాలికులు కలిముర్తి గారు, ఆయన కూడా సమకాలికులు ఉంటూ మా గ్రామానికి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమంలో స్పీకర్ గారు మరి ఆ తోడ్పడ్డారు. అదేవిధంగా తన తనయుడు అయినటువంటి హరీష్ మాధురి కూడా మాధురి గారు కూడా ఈ మధ్యన మన ఎంపీగా ఉండి ఆయన కూడా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఆయన కూడా అతని తండ్రి వల్లే మరి ఏదైతే ఆయన తలపెట్టాడో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా ఎంపీ మాధురి గారి ద్వారా మరి ఈ ఈ మండలానికి ఆ సేవ చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మా మా మండల పార్టీ అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ అందరు కూడా మా ఎంపీటీ సభ్యులు, మా గ్రామస్తులు అందరూ కూడా ఈ మా మా గ్రామ కమిటీ తరఫున అందరికీ అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా బాలయోగి గారికి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడికి హాజరైన అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అలాగే బాలయోగి గారు అంటే వర్క్ ఏ వర్క్ ఉన్నా చేసే విధంగా ఆయన ముందుకెళ్తూ ఉంటారు. ఆయన స్ఫూర్తితోటే వాళ్ళ అబ్బాయి గారు మాధవి గారు కూడా నడాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా ఆయన పుట్టినరోజుని మనం కోరుకుంటున్నాం. ఏదైనా డెవలప్మెంట్ విషయంలో బాలయోగి గారు అలా ఫోన్ చేస్తే చాలు, ఆయనకి ఇమీడియట్ గా రియాక్షన్ చేసి దానికి ఏ రకంగా ఎప్పుడు సాల్వ్ అవుతుంది అన్న విధంగా మాట్లాడేవారు. అలాగే వాళ్ళ అబ్బాయి గారు కూడా ప్రతి గ్రామానికి ఏదో ఒక పునాది వేసి ఆయన స్ఫూర్తిలో నడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.